Preview, preview.
Welcome to D N B news. Mulugu జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు మరియు కాకులమర్రి ప్రదీప్ రావు, ప్రవీణ్ రావు ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు సైకిల్స్ పంపిణీ చేయడం జరిగింది. రోటరీ క్లబ్ హన్మకొండ అయిన మెంబర్స్ అయిన ప్రెసిడెంట్ ప్రభాకర్ రెడ్డి, కాకులమర్రి లక్ష్మణ్ బాబు, కాకులమర్రి ప్రదీప్ రావు, కాకులమర్రి ప్రవీణ్ రావు ఆధ్వర్యంలో కట్ల భార్గవి, ఎర్రల అలేఖ్య, కొమరిశెట్టి పూర్ణసాయి, ఎండి సుహానా, రామదాసు నాగలక్ష్మి, లొట్టెపెట్టల జ్ఞాన లహరి పేద విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేయడం జరిగింది. అనంతరం వాళ్ళు మాట్లాడుతూ, కనీసం స్కూల్కు వెళ్లాలంటే రెండు మూడు కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయడానికి ఇబ్బందిగా వారి తల్లిదండ్రులకు పని వదిలిపెట్టుకుని స్కూల్కు పంపించడం జరుగుతుంది.
మీకు దాదాపు ఒక రెండు కిలోమీటర్లు, కిలోమీటరు పోవడానికి కిలోమీటర్, రావడానికి కిలోమీటర్ అవుతుందా? ఎవరు తోలుతున్నారు ఇప్పుడు మిమ్మల్ని?
పేరెంట్స్ వెళ్తున్నారమ్మా.
పేరెంట్స్ తోలుతా తోలుతున్నారు కదా. అంటే మీరు పేరెంట్స్ టైం కూడా వేస్ట్ చేస్తున్నారు కదా. ఎంత హాఫ్ అన్ అవర్ వేస్ట్ చేస్తారా పొద్దున సాయంత్రం? వాళ్ళని కష్టపెట్టకుండా వాళ్ళని మీకు మీరు పోయి మీ టైం సేవ్ అవుతూ ఉన్నది, మీ పేరెంట్ టైం సేవ్ అవుతూ ఉన్నది.
వాళ్ళ పనులు
మీరు వచ్చేసి మంచిగా మీ పేరెంట్ మీ పేరెంట్ పని చేసుకుంటాడు. మీరు వచ్చేసి మీరు మంచిగా చదువుకుంటే ఈ బాబులు ఇచ్చిన సైకిళ్ళకు మీకు విలువ ఉంటుంది.
అన్నిటికంటే ఫస్ట్ మీరందరూ Rotary Club of Hanamkonda president గారు, సెక్రటరీ గారు ప్రవీణ్ గారికి మీరు అందరూ ఫస్ట్ thanks చెప్పాలి.
Thanks కాదు, అన్నయ్య వాళ్ళకే thanks చెప్పాలి.
All of you.
ఇది మన ఊరు, మీరు మంచిగా చదువుకొని మంచిగా డెవలప్ కావాలా. ఓకే, అన్నలిద్దరికి.